తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు, ఋగ్వేద అధ్యాపకులు శ్రీ సంతోష్ ఘనపాటి గురువు గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడి కార్తీక మాసానికి సంబంధించి ఎన్నో సందేహాలు ఉంటాయి. సోమవారాలు కావచ్చు, అలాగే దీపం విషయం, దానం విషయం, వీటన్నిటిలో మనకు ఉండేటువంటి సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, కార్తీక మాసంలో కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి. అందులో భాగంగా ఎక్కువ మంది అడిగినది ఏమిటంటే, ఉసిరి దీపం ఎలా పెట్టాలి, అసలు ఉసిరి దీపం పెట్టాలా ఖచ్చితంగా, ఏ రోజున పెడితే మంచిది అనేది ఒక ప్రశ్న. ఇంకొకటి ఏంటంటే, మరి ఉసిరి దీపం పెడుతున్నాం, దైవంగా భావించి పెడుతున్నాం, అలాంటి ఉసిరికాయను తీసుకోవచ్చు అంటే తినొచ్చా అనేది ఇంకొక ప్రశ్న. తినకూడదండి అని కొంతమంది చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? ఈ మాకున్నటువంటి ఈ సందేహాన్ని నివృత్తి చేయండి.
మీకు కార్తీక మాసంలోనండి ఉసిరి చెట్టుకు ఉసిరికాయలకు చాలా విశిష్టత చెప్పారు. ఉసిరి చెట్టును ధాత్రి వృక్షం అంటారు సంస్కృతంలో. ధాత్రి అంటే ఉసిరి, ధాత అంటే బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు యొక్క కన్నీటి నుండి జన్మిస్తుంది. అంటే ఆ కన్నీళ్లు బాధతో వచ్చినవి కాదు, అందువల్ల అది మహిమ కలిగినటువంటిది.
ఓ.
సృష్టి ఆదిలో సంభవిస్తుంది. అది యథాలాపంగా ఆయన కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి, అందులో భావోద్వేగం ఉండదు. ఆ నీళ్ల నుండి, ఆ కన్నీటి బిందువుల నుండి పుట్టినది ఉసిరి చెట్టు. ధాత అంటే బ్రహ్మ కాబట్టి ఆయన కన్నీటి నుండి పుట్టింది కాబట్టి దానికి ధాత్రి అనే పేరు వచ్చింది.
ఆహా.
ఈ ఉసిరి చెట్టు అంటే మొత్తం సృష్టిలోనే మొట్టమొదటి చెట్టు అని మనకు పురాణాలు చెబుతున్నాయి, అందులో సందేహం ఏం లేదు.
ఓ.
ఇది తరువాత మహావిష్ణువుకి విశేషమైనటువంటి ప్రీతిపాత్రురాలైనటువంటి చెట్టు ఇది.
ఓ.
మొత్తం సంవత్సరంలో 11 మాసాలు కూడా హిందువులకు తులసి ఎంత పవిత్రమో కార్తీక మాసంలో ఉసిరి అంత పవిత్రం. కార్తీక మాసంలో ఉసిరే పవిత్రం మీకు తులసి కంటే కూడా.
ఆహా.
అంటే తులసి మీకు తదుపరి స్థానంలో ఉంటుంది అంతే. కావున ఉసిరి చెట్టు అనేది కార్తీక మాసంలో విశేషంగా మనం పూజించవలసినటువంటిది. ఇది ఒకటి. ఉసిరి దీపం అని మీరు అన్నారు. సాధారణంగానండి ఉసిరికాయలో దీపం పెట్టమని నేను ఎక్కడా చూడలేదు.
శాస్త్రంలో లేదు.
కాకపోతే ఉసిరి దీపం అనే సాంప్రదాయం ఎందుకు వచ్చిందో నేను చెప్తా.
చెప్ప.
అంటే నేరుగా ఉసిరికాయలో దీపం పెట్టడం లేదు, కాకపోతే అందులో రహస్యం ఉంది. పెద్దవాళ్ళు ఏది ఉత్తినే చేయరు కదా. రహస్యం ఏంటంటే కార్తీక మాసంలో దీపారాధనలు చేయడం చాలా విశేషం, అది మీకు తెలుసు.
అవును.
దీపాన్ని వెలిగించి మహావిష్ణువుకో శివుడికో సమర్పించడం చాలా విశేషం. అదేవిధంగా కార్తీక మాసంలో మహావిష్ణువుకి ఉసిరికాయలను సమర్పించడం కూడా చాలా విశేషం.
ఓ.
ఉసిరికాయ సమర్పిస్తే కనుక ఒక్కొక్క ఉసిరికాయకు కూడా ఇతడు వైకుంఠానికి ఒక అడుగు దగ్గర అవుతూ ఉంటాడని. కావున మహావిష్ణువుకి కార్తీక మాసంలో ఉసిరికాయ సమర్పించడం అనేది చాలా విశేషము. కావున ఉసిరికాయ దీపం అనేసరికి మీకు ఒకేసారి రెండు ఫలితాలు వస్తున్నాయి. దీపం పెట్టిన ఫలితం వస్తుంది, ఉసిరికాయ సమర్పించిన ఫలితం వస్తుంది.
ఆహా!
అందువల్ల ఉసిరికాయ దీపం అనేది వచ్చింది. అది తప్పేం కాదు.
పెట్టవచ్చు.
ఉసిరికాయ దీపం కూడా పెట్టవచ్చు.
ఎప్పుడెప్పుడు పెట్టవచ్చండి?
మొత్తం కార్తీక మాసం అంతా, మొత్తం 30కి 30 రోజులు కూడా చక్కగా ఉసిరికాయలు సమర్పించుకోవచ్చు.
అంతా పెట్టుకోవచ్చు.
ఉసిరి దీపాలు కూడా సమర్పిస్తూ ఉన్నారు. పైగా కార్తీక మాసంలో నుండి ఒక మూఢనమ్మకం ఉంటుంది. ఏమిటంటే అది ఉసిరికాయ తినకూడదు అనేది.
అవును, కొంతమంది అడిగారు.
కొన్ని కార్తీక పురాణం పుస్తకాల్లో నేను చూశాను, చాలా ప్రఖ్యాత పుస్తకాల్లో కూడా కార్తీక మాసంలో తినకూడనివి అని ఒక లిస్ట్ ఇస్తారు. అందులో మొత్తం కార్తీక మాసం ఉసిరికాయ తినకూడదని ఉంటుంది. ఇది నేను ఆశ్చర్యపోయాను. ఇదేంటి ఇలా ఎలా చెప్తారు అంటే కొంచెం ఇది శాస్త్ర విరుద్ధంగా కనిపిస్తుంది. స్పష్టంగా కార్తీక మహాత్మ్యంలో మనకు ధాత్రీఫల కృతాహార నరో నారాయణో భవేత్ అని ఉంది.
ఆహా!
అంటే కార్తీక మాసంలో కనుక, అంటే అది కార్తీక మహాత్మ్యంలో చెప్పారు కాబట్టి అది కార్తీక మాసం అని లెక్క. కార్తీక మాసంలో ఎవరైతే ఉసిరికాయను తింటారో వాడు సాక్షాత్తు నారాయణుడితో సమానుడవుతాడని ఉంది ఏకంగా.
బా!
అంటే అంత గొప్పది అని అర్థం అక్కడ. కావున మరి ఉసిరికాయ తినకూడదని ఎలా అంటారు? పైగా ధాత్రీ ఫల విలిప్తాంగ అని ఒక చోట మళ్ళీ చెప్పారు.
ఆ!
సర్వపాపై ప్రముచ్యతే అంటే ఉసిరికాయల మాల ధరించడం కూడా ఉంది సాంప్రదాయం.
ఓహ్!
అంటే ఉసిరికాయలు మన శరీరానికి తగులుతూ ఉండాలి అని కార్తీక మాసంలో.
అంతే.
కావున ఉసిరికాయలతో మాల కూడా వేసుకోవడం, ఉసిరికాయల మాల మహావిష్ణువుకి సమర్పించి అది తీసుకుని ప్రసాదంగా ధరించడం, ఉసిరి రసంతో స్నానం చేయడం కూడా కార్తీక మాసంలో ఉంది.
ఓహ్!
చాలా విశేషం.
ఆహా!
ఉసిరి రసంతో అది కలుపుకోవడం కొంచెం, అంటే బాగా స్వచ్ఛమైన ఉసిరి రసంతో కూడా మనం స్నానం చేయొచ్చు.
ఆ నీళ్ళల్లో కొంచెం కలుపుకోవాలి.
దానివల్ల కూడా ధాత్రి ఫల విలిప్తాంగ అని చెప్పారు. దానివల్ల కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంది. చేసేవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, చేస్తారు. అదేవిధంగా కార్తీక మాసంలో వనభోజనం మీకు తెలుసు.
ఆ!
ఈ వనభోజనం అండి ఉసిరి చెట్టు కింద తినాలి
ఎంత వాస్తవానికి.
వాస్తవానికి. నేటి రోజుల్లో వనభోజనం అంటే పిక్నిక్ అయిపోయింది.
<laughs> నిజం.
ఏదో కొన్ని బ్యాచ్లు వేసుకుంటారు, రిజిస్ట్రేషన్లు, రిజిస్ట్రేషన్ ఫీజులు, బస్సులు, హంగామా, నానా ఇవన్నీ ఉంటాయి.
చాలా. ఆ!
ఎక్కడికో పార్కుకో దేనికో వెళ్ళిపోతారు. పార్కుకో దేనికో వెళ్ళిపోయి ఉదయం నుండి సాయంత్రం వరకు వీళ్ళు రకరకాల ఆటలు ఆడేవాళ్ళు, మొత్తం ఉదయం నుండి సాయంత్రం వరకు పిక్నిక్ లాగా ఆటలతో ఎంజాయ్ చేసి మధ్యాహ్నం తినేసి వచ్చేస్తారు. అంటే కేవలం ఎంజాయ్ చేయడానికి, తినడానికి వెళుతున్నారు. ఇది నేను తప్పు అంటున్నాను. మీరు వనభోజనం యొక్క ఉద్దేశం ఏమిటో అది చేసుకుంటూ ఇవన్నీ చేయండి, తప్పులేదు.
అసలు ఏంటండి, ఎందుకు పెట్టారు ఈ వనం?
వన సమారాధన అనేది ముఖ్యంగా ఎందుకు పెట్టారంటేనండి, కార్తీక మాసంలో ఎక్కడైనా ఒక తోటను ఎంచుకోమన్నారు. ఆ తోటలో ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉండాలని చెప్పారు. ఉసిరి చెట్టు ఉన్నటువంటి తోటను ఎంచుకోమన్నారు.
ఓ
ఒక ఉసిరి చెట్టు అయినా ఉండాలి.
ఆహా ఆహా
ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయడం అక్కడ విధి, అంతేకాని తోటలో భోజనం చేయడం కాదు.
ఆహా
కావున ఉసిరి చెట్టు ఉండాలి. ఉసిరి చెట్టుతో పాటుగా ఆ తోటలో రావి చెట్టు, మర్రి చెట్టు, చింత చెట్టు, వేప చెట్టు, మోదుగ, మేడి మొదలైనటువంటి మన ప్రాచీన వేద సంబంధమైనటువంటి వృక్షాలన్నీ ఉండేట్టుగా మనం చూసుకోవాలి. చూసుకుని అలాంటి ఆరోగ్యకరమైనటువంటి వృక్షాలతో కూడినటువంటి తోటలో ఉసిరి చెట్టు కూడా ఉండి ఉండాలి. ఆ ఉసిరి చెట్టు కింద సాలగ్రామ రూపంలో కానీ విగ్రహ రూపంలో కానీ ముందు మహావిష్ణువుని పూజించాలి.
ఆహా
పూజించిన తరువాత అన్నం చక్కగా పవిత్రంగా వండుకుని ఆ భోజనాన్ని స్వామికి నివేదనం చేసి బంధుమిత్రులతోనూ విద్వాంసులతోనూ కలిసి భోజనం చేయాలి.
స్వీకరించాలి.
మన కనీసం బంధుమిత్రులతో భోజనం చేద్దాం. ముందు ఆ చెట్టు కింద, అంటే మీరు చేస్తున్న వనభోజనం మోడల్లోనే ఒక గంట మీరు భగవంతుడికి కేటాయిస్తే, ఉసిరి చెట్టు ఉన్నటువంటి తోటనించుకుంటే ఉసిరి చెట్టు కింద మహావిష్ణువుని పూజించి చక్కగా ఉసిరి చెట్టు కింద మహావిష్ణువుకి దీపాలు సమర్పించడం చాలా విశేషం. ఉసిరి చెట్టు కింద ఉసిరికాయలు సమర్పించడం చాలా విశేషం. అంటే 108 ఉసిరికాయలు పెట్టుకుని ఉసిరి చెట్టు కింద ఉన్నటువంటి మహావిష్ణువుకి 108 ప్రదక్షిణలు చేసి ఒక్కొక్క ప్రదక్షిణకు ఒక్కొక్క ఉసిరికాయ ఆయనకు సమర్పిస్తూ అలా చేయడం పద్ధతి ఉంది.
ఓ
అలా చక్కగా చేస్తే ఒక గంట గంటన్నర మీకు పుణ్యం వచ్చేస్తుంది కదా.
పడుతుంది.
ఆ తర్వాత ఇంక మేవన్నీ మీరు చేసుకోవచ్చు. ఆకలేసినప్పుడు వచ్చి అదే ఉసిరి చెట్టు కింద మీరు భోజనం చేయొచ్చు. దీనివల్ల సంవత్సరం అంతా కూడా మీరు భోజన విషయంలో, ఆహారం విషయంలో చేసేటటువంటి తప్పులు ఉంటాయి చూసారా. ఆహార శుచికి సంబంధించి, ఆహార మడికి సంబంధించి రకరకాల దోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ కూడా కార్తీక మాసంలో చేసే శాస్త్రీయ వనభోజనం వల్ల పోతాయి.
ఓ అంతటి విశేషం ఉంది.
చాలా విశేషం ఇది. అసలు సంవత్సరం అంతా జరిగేటటువంటి ఆహార సంబంధమైన శౌచ దోషాల ప్రాయశ్చిత్తంగా చెప్పింది ఇది. మన వాళ్ళు అసలు వనసమారాధనకి, వనసమారాధన మహాత్మ్యంలో కూడా చాలా అద్భుతమైనటువంటి పుణ్యం ఉంది. అవన్నీ ఎగిరిపోయాయి. అంటే మనకి ఏదో గమ్మత్తుగా, అసలు గమ్మత్తుగా ఒక మాట, గుర్రాన్ని వదిలి తోకను పట్టుకోవడం అంటే ఇదే.
బీచ్లకు వెళ్తూ ఉంటారు, పిక్నిక్ లాగా.
మన వాళ్ళు గుర్రాన్ని వదిలేస్తున్నారు, తోకను పట్టుకుంటే ప్రయాణం ఎక్కడ చేస్తాం?
అసలైన అర్థం తెలియట్లేదు.
అందువల్ల అసలైనవి వదిలేస్తున్నారు. పుణ్యం వచ్చేవి వదిలేసి పోని ఆరోగ్యం. ఉసిరి చెట్టు కింద కూర్చొని తినడం ఒక ఆరోగ్యం కదా. సాలగ్రామ అంటే కూడా ఏమి మామూలు రాయి కాదు కదా. ఒక్కొక్క సాలగ్రామకి ఎంతటి విశిష్టత ఉంది.
స్వయంగా విష్ణువే.
సాలగ్రామలో సాక్షాత్తుగా మహావిష్ణువు ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. ఆవాహన చేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు, ఉంటాడు. ఇక్కడ సాలగ్రామం ఉందంటే మహావిష్ణువే అది. అంతేకాక మన వాళ్ళంతా కూడా ఈ ఎగ్జిబిషన్స్లో వాటిలో, అంటే మన దేశంలో ఉందో లేదో తెలియదు కానండి, డైనోసర్కి సంబంధించినటువంటి అవశేషం చూడడానికి వెళ్తూ ఉంటారు.
వెళ్తారు. అవును,
అది ఒకానొక సందర్భంలో ఎప్పుడో కొన్ని కోట్ల సంవత్సరాలకు పూర్వం జీవించినటువంటి ఒక జీవి, దాని యొక్క అవశేషం ఇది అని చెప్పేసి.
జీవించింది.
సాలగ్రామ మీరు చూసేటటువంటి ప్రతి సాలగ్రామ కూడా కనీసం 6 కోట్ల సంవత్సరాల ప్రాచీన శిలాజం అది.
అబ్బా!
అది మీరు పరిశోధన చేసి తెలుసుకోవచ్చు. ఒక జీవి, ఆ జీవి పేరు నాకు గుర్తు రావట్లేదు కానీ 6 కోట్ల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన ఒక జీవి అది.
ఆహా!
అంతరించిపోయింది, ఇప్పుడు లేదు. ఆ జీవి అంతరించిన తరువాత కొన్ని లక్షల సంవత్సరాలకు ఆ సముద్రంలోని, లేకపోతే ముఖ్యంగా గండకీ నదిలో ఉంటాయి. ఆ గండకీ నదిలో ఉన్నటువంటి నీటి రాపిడికి అలాగ ట్రావెల్ చేసి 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 అలాగ నల్లటి సాలగ్రామలాగా తయారవుతుంది. అందులో చక్రం ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక సాలగ్రామ చూస్తున్నారంటే దాని చరిత్ర 6 కోట్ల సంవత్సరాల ప్రాచీనమైనది.
లోపల అమ్మో!
అంటే ఒక అంతరించిపోయినటువంటి ఒక జీవాన్ని సాలగ్రామ రూపంలో మనం చూస్తున్నాం. మీరు ఎక్కడికో ఒక ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళి డైనోసార్ గురించి చరిత్ర చెబుతున్నప్పుడు ఒక ఆలయానికి తీసుకుని వెళ్ళి సాలగ్రామం గురించి మరి చెప్పొద్దా? ఆ అంతరించిపోయిన జీవి ఏమిటి? ఆ అంతరించిపోయినటువంటి జీవి సాలగ్రామగా 6 కోట్ల సంవత్సరాలు అంటే ఎన్ని లక్షల సంవత్సరాలు తీసుకుంటోంది రూపాంతరం చెందడానికి? రూపాంతరం చెందిన తర్వాత మనం ఎందుకు దాన్ని మహావిష్ణువుగా పూజిస్తూ ఉన్నాము? ఇందులో రహస్యం ఏమిటి? ఎందుకు మన వాళ్ళు దాచారు ఇది?
ఎందుకు?
చెప్పలేము. చాలా విషయాలు మనకు అందవు. ఇప్పుడు సాధారణంగా మన వాళ్ళంతా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు అని చెప్తారన్నమాట అండి.
చెప్తారండి.
అది మీరు వినే ఉంటారు, ప్రవర అంటాం మనం.
అవును, విన్నాను.
చతుస్సాగర పర్యంతం అంటే 4 సముద్రాల వరకు అని అక్కడ అర్థం అండి. ఎక్కడ 4 సముద్రాలు ఏవి? భారతదేశంలో చుట్టుపక్కల మీరు చూస్తే ఉన్నవి 3 సముద్రాలు, ఇంకో పక్క హిమాలయ పర్వతాలు ఉన్నాయి.
3.
మరి చతుస్సాగర పర్యంతం అని మనం ఎందుకు చెబుతున్నాం అంటే ఇది మన వాళ్ళకు తెలియదా, అమాత్ర జ్ఞానం లేదా మహర్షులకి అని అంటే కొంత మన వాళ్ళు పెద్దలు కొంతమంది పరిశోధన చేసి రాసిన వ్యాసం నేను చెబుతున్నాను, నా సొంత పరిశోధన కాదు ఇది. ఏంటంటే ఒక 9 కోట్ల సంవత్సరాలకు పూర్వం ఇప్పుడు ఉత్తరాన ఉన్నటువంటి హిమాలయ పర్వతాల స్థానంలో ఒక సముద్రం ఉండేది.
ఆ సముద్రానికి పేరు కూడా ఒకటేదో ఉందండి, ఏదో థేసో ఏదో అంటారన్నమాట అండి. ఆ పేరుతో కలిగినటువంటి ఒక సముద్రం అక్కడ ఉండేది. ఆ తరువాత కొంతకాలానికి అక్కడికి హిమాలయ పర్వతాలు వచ్చాయి. ఇప్పుడు ఇదంతా 9 కోట్ల సంవత్సరాలకు పూర్వం అని.
పూర్వం.
అప్పటి వరకు సముద్రమే ఉండేది అక్కడ అనేటటువంటిది ఒక శాస్త్రీయ థియరీ, అంటే సైంటిఫిక్ థియరీ. అది పక్కన పెట్టండి. కాకపోతే నేను అంటున్నది, మన వాళ్ళు ఈ విధమైనటువంటి ఆచారాల్లో కానీ ఒక వాక్యంలో ఎంత చరిత్రను నిక్షిప్తం చేశారు.
దాగి ఉందని తెలుసు, రహస్యం.
అక్కడ ఒక సముద్రం ఉండేది అని అప్పటికప్పుడు మనం గుర్తు చేసుకోవడం. మీకు కాళిదాసు రచించినటువంటి అందులో కుమార సంభవంలో కూడా మీరు చూస్తే అత్యుత్తరస్యాం దిశి దేవతాత్మ అని ఒక శ్లోకం ఉంటుంది. దాంట్లో కూడా మీకు అదే విధంగా పూర్వ సముద్రాన్ని అక్కడ చీల్చుకుని వచ్చినటువంటి హిమాలయ పర్వతాలుగా అక్కడ వర్ణన ఉంటుంది.
హిమాలయాలు.
ఆయన వర్ణిస్తాడు, సముద్రాన్ని చీల్చుకుని మధ్యలోకి వచ్చాడు అన్నట్లుగా. ఎవరిని? హిమాలయ పర్వతాన్ని, హిమవంతుడిని ఉద్దేశించి. కావున ఏమిటంటే అక్కడ ఒక సముద్రం ఉండేది ఒకప్పుడు అని మన వాళ్లకు ఎప్పటి నుంచో అవగాహన ఉంది కాబట్టి చతుస్సాగర పర్యంతం అన్నారు. అదేమిటంటే ప్రపంచవ్యాప్తం మాట మాట్లాడారు వీళ్ళు. ప్రపంచంలో 4 సముద్రాలు ఉండేవి అని. ఇప్పుడున్న సప్త సముద్రాలు ప్రపంచంలో.
అవును.
అయినా మన వాళ్ళు ఇలాంటి కొన్ని సందర్భాల్లో ప్రపంచం మాట్లాడరు, భరతఖండం జంబూద్వీపం వరకు మాట్లాడతారు. భరతఖండం వరకు మనం తీసుకున్నప్పుడు ఈ 4 సముద్రాలు.
అర్థం ఇది.
అదేవిధంగా సాలగ్రామ విషయానికి వస్తే కనుక అద్భుతమైన 6 కోట్ల సంవత్సరాల చరిత్ర సాలగ్రామ వెనుక దాగి ఉంది.
ఉందండి.
అది మన పిల్లలకు చెప్పాలి. అలాంటి సాలగ్రామలో మహావిష్ణువు ఉంటాడు కాబట్టి సాలగ్రామను చక్కగా ఉసిరి చెట్టు కింద కార్తీక వన భోజనం సందర్భంలో పూజించుకుని చక్కగాను అక్కడ భోజనం చేసి పిల్లలకు ఇలాంటి చరిత్రలు చెప్పుకుని వన సమారాధన కథ చెప్పుకుని, ఒక అతను ఎవడో ఉంటాడు, అందులో వన సమారాధన కథలో మనం చూస్తే కనుక ఏవో మామూలు పనులు చేసుకుని తిరిగేటటువంటి వాడు కార్తీక మాసంలో అతను ఇంటి నుంచి తెచ్చుకున్నటువంటి వేరుశనగ గుళ్ళు ఉడకబెట్టినవి కార్తీక మాసంలో ఒక ఉసిరి చెట్టు కింద కూర్చుని తింటాడు, నీడ బాగుందని.
పెట్టి పూజించు.
ఈ లోపల ఒక 2 పక్షులు వస్తే ఒక 4 ఉసిరికాయలు వేస్తాడు, ఒక 4 వేరుశనగకాయలు వేస్తాడు.
పల్లీలు, వేరుశనగలు.
దాంతో అతను వన సమారాధన ఇద్దరు ముగ్గురుతో కలిసి చేసినటువంటి ఫలితం వస్తుంది అతనికి.
<laughs> తెలియకుండానే.
వచ్చి అతనికి దివ్య విమానంలో అతను వైకుంఠానికి వెళ్ళడం అవన్నీ మనకు అంటే అంత గొప్పది అని చెబుతున్నారు. కావున ఉసిరి చెట్టు క్రింద భోజనం చేయడం అనేది వన సమారాధనలో మనకు విశేషంగా మనకు కనిపిస్తూ ఉన్నది.
అదే.
కావున కార్తీక మాసంలో ఎవరూ కూడా ఉసిరి చెట్టును ఉసిరికాయలను వదులుకోకండి. కార్తీక మాసంలో కూడా నిన్న క్షీరాబ్ధి ద్వాదశి నాడు ఆదివారం వచ్చింది. ఎప్పుడు ఆదివారం నాడు ఉసిరికాయ తినకూడదు. ఆదివారము, సప్తమి, అమావాస్య, సంక్రాంతులు.
కానీ నిన్న క్షీరాబ్ధి ద్వాదశి ఆదివారం వచ్చింది. చాలామంది క్షీరాబ్ధి ద్వాదశి నాడు తప్పక ఉసిరికాయ తింటారు. మరి ఆదివారం వచ్చింది ఏం చేయాలంటే తప్పక తినాలి.
తినాలి.
క్షీరాబ్ధి ద్వాదశి ఆదివారం వస్తే కనుక క్షీరాబ్ధి ద్వాదశే విశేషం తప్ప ఆదివారం పట్టింపు లేదు, తినవలసిందే అని నేను చెప్పాను. ఆ విధంగా ఉసిరికాయలు మన వాళ్ళు ఎందుకు పెట్టారో దాని వెనక అద్భుతమైనటువంటి శాస్త్రీయ కారణాలు, అంశాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. కార్తీక మాసంలో తప్పక ఉసిరి ఆవకాయలు తినండి, ఉసిరి పచ్చళ్ళు తినండి. తిని విశేషమైనటువంటి ఆరోగ్యకరమైన ఫలితాలు, ఆధ్యాత్మికమైనటువంటి మహావిష్ణువు అనుగ్రహం కూడా సంపాదించండి.
చాలా చక్కటి వివరణ, చాలా మందికి తెలియని అంశాలు ఇవన్నీ కూడా చక్కటి అవగాహన కల్పించారు.
అమ్మ
సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
స్వస్తి.
స్వస్తి.